జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
హుజూరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని, ఇప్పటికే ఎస్డీఎఫ్ అండ్ ఫండ్ ద్వారా హుజూరాబాద్ జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రికి చెరొక పదిహేను లక్షల రూపాయల చొప్పున ముప్పై లక్షలు కేటాయించామని, అవి పనులు పూర్తయ్యాయని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి వడితల ప్రణవ్ అన్నారు. బుధవారం రోజున హుజూరాబాద్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిని ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రోగులకు అందుతున్నటువంటి వైద్య సదుపాయాలపై డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ శానిటేషన్ మెయింటెనెన్స్ పై ప్రత్యేక దృష్టి పెట్టాలని, ప్రభుత్వం వైద్య రంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని, వంద డెలివరీలు ఈ మధ్య కాలంలో జరిగాయని, రోగులకు మరింత భరోసా ఇచ్చేలా సేవలు అందించాలని డాక్టర్లను కోరారు. హాస్పిటల్ అభివృద్ధిపై అభివృద్ధికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహను కలిసి మరిన్ని నిధులు తీసుకొస్తామని కూడా అన్నారు. గతంలో ఉన్నదానికంటే ఒక్కొక్కటిగా సమస్యలను పరిష్కారం చూపిస్తున్నామని, డాక్టర్ల కొరత లేకుండా కూడా చూసుకుంటామని, దీనిపై కలెక్టర్ డిఎంహెచ్ఓతో మాట్లాడామని అన్నారు. ఈ కార్యక్రమంలోని ఆసుపత్రి సూపరింటెండెంట్ నారాయణరెడ్డి, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
సో హుజరాబాద్ పట్టణంలో హుజురాబాద్ ఏరియా హాస్పిటల్కి సందర్శించడం జరిగింది. ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఎస్డిఎఫ్ ఫండ్ నుంచి పదిహేను లక్షల రూపాయలు ఏదైతే బిల్డింగ్ మెయింటెనెన్స్కి, రిపేర్స్కి మరియు అవసరాలు ఏమున్నాయో దృష్టాన పెట్టుకొని ఫిఫ్టీన్ ల్యాక్స్ మంజూరు చేసి ఆ పనులు పూర్తవడం జరిగింది. ముఖ్యంగా బాత్రూమ్ శానిటేషన్ పరంగా కానివ్వండి, బాత్రూమ్స్, కలరింగ్, వాటర్ ప్రూఫింగ్ లాంటివి పనులకి ఆ పదిహేను లక్షలు అనేటివి ఖర్చు చేసడం జరిగింది. సో ఒక్కసారి అవి ఏ రకంగా పనులు జరిగినాయి సందర్శించడానికి ఈరోజు హాస్పిటల్ రావడం జరిగింది. దాంతోపాటు హాస్పిటల్ ఉన్న ఫెసిలిటీస్ని ఇంకా ఇంప్రూవ్ చేయడం, ఎందుకంటే ఇప్పుడు ఇది హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఉంది. రానున్న రోజుల్లో దీన్ని ఇంకా పెంచుకొని అవసరం పడితే మనం ఇప్పుడు డిస్ట్రిక్ట్ హాస్పిటల్గా కూడా మార్చడానికి ప్రయత్నం చేయడానికి దామోదర్ రాజనరసింహ గారు కానీ, ఇక్కడ పొన్నం ప్రభాకర్ గారు కానీ, శ్రీధర్ బాబు గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం, అదేవిధంగా డాక్టర్స్ ముఖ్యంగా ఇంకా కొరత ఉందని మనకి సమాచారం చెప్తున్నారు కొంతమంది. మరి అది ఎట్లుంది డాక్టర్ గారిని ఇక్కడ సూపరింటెండెంట్ గారిని కట్టుకొని మరి కలెక్టర్ గారికి, డిఎంహెచ్ఓ గారు కూడా వారికి ఫిర్యాదు చేసి ఏదైతే వాళ్ళకి పెట్టి ఇంకా క్యాడర్ స్ట్రెంత్ డాక్టర్స్ ఏవైతే అవసరం పడితే స్పెషలిస్టులు కానివ్వండి, లేకపోతే ఇక్కడ పేషెంట్ కేర్ సంబంధించిన వాళ్ళు కానివ్వండి, ఏమైనా తక్కువ ఉంటే దాన్ని పెంచడానికి ఏ రకంగా మనం రిప్రజెంట్ చేయొచ్చు కలెక్టర్ గారికి చెప్పి మనం పెంచడానికి ప్రభుత్వాన్ని చెప్పి ఇక్కడ ఇంప్రూవ్ చేయడానికి ఈరోజు ఇక్కడ సందర్శన జరిగింది. మంచిగా దాదాపు ఇందాక కనుక్కుంటే వంద డెలివరీస్ టచ్ అయింది ఇది ఇక్కడ మన హాస్పిటల్లో రీసెంట్గా డాక్టర్ గారు చెప్తున్నారు. మరి అంటే బ్రహ్మాండంగా పేషెంట్లు కూడా మంచిగా మాకు అన్ని విధాలుగా డాక్టర్స్ సహకరిస్తున్నారని చెప్తున్నారు. ఇంకా రానున్న రోజుల్లో ఇక్కడ ఉన్న వసతులను పెంచుకుంటూ ఇంప్రూవ్ చేసుకుంటూ ఏమైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా దాన్ని సరి చేసుకుంటూ ముందుకు పోయే పరంగా గవర్నమెంట్గా గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి ఇక్కడ ఇన్ఛార్జ్గా మేము మా కాంగ్రెస్ పార్టీ కూడా దృష్టి పెట్టి, ఎందుకంటే హాస్పిటల్ చాలా వైద్యం అనేది చాలా ఇంపార్టెంట్. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో వైద్యానికి పెద్దపీట వేస్తున్నారు కాబట్టి దాని ఆ దృష్టాన పెట్టుకొని రేపు డయాలసిస్ యూనిట్లు కూడా పది ఉన్నాయి. మరి మన నియోజకవర్గానికి ఇంకొక దాదాపు ఐదు నుంచి పది బెడ్లు అవసరం ఉన్నాయి. మరి దానికి కూడా మనం హెల్త్ మినిస్టర్తో మాట్లాడి శాంక్షన్ చేయించేటట్లు, దాంతోపాటు ఏదైతే ఆర్థోపెడిక్ సంబంధించి ఆ డాక్టర్స్ని ఇక్కడ ఒక కొరత ఉందని చెప్తున్నారు, మరి వాటికి కూడా మాట్లాడి స్ట్రెంత్ పెంచడానికి కూడా మేము డిఎంహెచ్ఓ గారికి ఇంకా మంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తూ పని కార్యక్రమం కూడా చేయబోతుందని తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఇంకా మెరుగ్గా ఇది హుజరాబాద్ హాస్పిటల్ అయితే కానీ జమ్మికుంట హాస్పిటల్ అయితే కానీ రెండిట్లలో పేషెంట్లకు ఇబ్బంది కాకుండా ఏ ఒక్క చిన్న పేషెంట్ కూడా ఏ ఒక్క వస్తువులు లేకుండా ఇబ్బంది లేకుండా ఉండటానికే చర్యలు తీసుకోవడానికి మా ప్రభుత్వం కానీ ఉంటుందని తెలియజేస్తూ మరి ఈరోజు ఈ సందర్శన చేయడం జరిగింది.
గర్భిణీ స్త్రీలకు.